Welcome to JLTV 7 news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి ప్రపంచానికి దిక్సూచి అని కామల్లా ఐలన్న అన్నారు. బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మల్కాజిగిరి నియోజకవర్గం పరిధిలోని ఆనంద్ బాగ్లో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పెద్ద ఎత్తున జరిగిన ఈ జయంతి వేడుకలు ఆనంద్ బాగ్ చౌరస్తాలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందిన అనేక మంది నేతలు, సభ్యులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ అధ్యక్షులు కామల్లా ఐలన్న నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో పిట్టల శ్రీనివాస్, చినుకుంట్ల రమేష్, జోగు శ్రీనివాస్, గోపాల్ గౌడ్, పిట్టల నాగరాజు తదితర ప్రముఖులు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కామల్లా ఐలన్న మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు దేశానికి ప్రపంచానికి దిక్సూచి అని కొనియాడారు. అంబేద్కర్ అందరివాడు, ఒక కులానికి మతానికి సంబంధించిన వ్యక్తి కాదని ఐలప్ప ఈ సందర్భంగా అనేక విషయాలు వెల్లడించారు. అగ్రకులాల ఆధిపత్యాన్ని నశింపజేసినప్పుడే అంబేద్కర్ కు సరైన నివాళులు అర్పించినట్లవుతుందని ఐలన్న అన్నారు. మరి ఆ దృశ్యాలను చూడాల్సిందే.
ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి దళిత బహుజన సోదరులకందరికీ జై భీములు తెలియజేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఉన్నతమైనటువంటి ఆశయాన్ని, ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేయడం కోసం అనేకమైనటువంటి విధాలుగా ఈ సమాజంలో పనిచేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ పడినటువంటి అనేకమైనటువంటి దేశంలో అంటరానితనము నిర్మూలన కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని నిర్మాణంలో అనేక విషయాలు, అనేక ఆర్టికల్ పెట్టినటువంటి తీరున్నది, కదలకుండా అనేక ఆర్టికల్ తీసినటువంటి వీరున్నది. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి, ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా ఈ సమాజంలో అంబేద్కర్ గారిని అంటరాని వారిగా చూస్తున్నటువంటి తీరున్నది. అంబేద్కర్ గారు అందరి వాడు, ఒక కులానికి ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకుపోయే విధంగా ఈ దేశంలో అగ్రకుల ఆధిపత్యాన్ని నశింపజేసినప్పుడే అంబేద్కర్ గారికి సరైనటువంటి నివాళులు అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంబేద్కర్ గారి వల్ల అంబేద్కర్ గారు ఇవాళ అనేకమైనటువంటి సంస్కరణలు కార్మిక రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, సాంఘిక రంగంలో కానీ, అనేక సంక్షేమ రంగాలలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన అనేకమైనటువంటి రాజ్యాంగంలో రూపొందించడం జరిగింది. మరి అంబేద్కర్ గారు పడినటువంటి బాధలు, పడినటువంటి ఇబ్బందులు ఇవాళ ఈ భారతదేశ చరిత్రలో పాఠ్యాంశాలను కూడా పెట్టి ఒక చరిత్రను సృష్టించే విధంగా ఉండాలనేది బీసీ కులాల ఐక్యవేదిక తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.